అయ్యో పడతలేదండి. చెంబు తీసుకురా.
Hello friends, welcome to my channel Manisha vlogs. So friends, అందరికీ first of all good morning. అందరు ఏం చేస్తారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. సో పొద్దు పొద్దుగాల మీరు ఏం tiffin చేసుకున్నారో కింద కామెంట్లు అయితే చెప్పండి. మా మనీషా ఏం చేస్తుందో ఒకసారి చూద్దాము. ఏదో ప్రయోగం చేస్తుంది, చూపిస్తాను చూడండి. మనీషా ఏం చేస్తున్నావు?
బోండాలు వేస్తున్నా.
బొండాలు వేస్తున్నావా? గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
ఓ బోండాలు ఈరోజు కుమ్ముడు కుమ్మొచ్చు అనమాట.
మా మమ్మీ అప్పుడు బాగా చేస్తుందబ్బా. పెరుగు ఉంటే చాలు మా మమ్మీ బోండాలే చేస్తా ఉంటది.
పెరుగు కలుపుతావా? పెరుగుతో మంచిగా అవుతుంది కదా ఇక.
మైదా పిండిలో పెరుగు కలిపితే మంచిగా అవుతుంది. అయిపోయినాయి.
అయిపోయిందా?
మరి ఇక చేసేసిన ఆల్రెడీ.
ఇగో బోండాలు మొత్తం అయిపోయినాయి. ఇక తినుడు.
మంచిగా వచ్చినాయి. షేప్ ఎట్లా వచ్చినాయి?
ఏ మంచిగా క్రిస్పీ క్రిస్పీ బాగా వచ్చినాయి.
ఎట్లా ఉన్నాయా?
ఇక మంచిగా పగులుతుంది, మెత్త మెత్త కాకుండా బాగా వచ్చింది మనీషా, వెరీ గుడ్. ఇలాగే పొద్దున్న లేచి టిఫిన్లు చేస్తే ఒక మంచిగా మజా ఉంటుంది.
ఇవాళ సండే కాబట్టి చేస్తున్నా.
సండే ఒక్కరోజే చేస్తావా?
రేపు కూడా చేయాలి. ఆమెకు స్కూల్కి పోయేటప్పుడు ఏం తింటలేదు, tiffin చేయాలి. ఆ ఇడ్లీ పిండి నానబెడితే నాకు వస్తలేదు అబ్బా, గట్టిగా వస్తున్నాయి ఇడ్లీ.
అవునా?
చేను బియ్యం ఏమో దోశలకు పని చేస్తలేదు.
సో ఎంతసేపు పడుతుంది మరి ఇక కానీకే?
అయిపోయినాయి. ఇది అయిపోతే ఇక చట్నీ చేసేస్తా.
ఇక నేను ఫ్రెష్ అప్ అవుతుంది ఇక తిన్నీకే. ఇక మా పాప ఏం చేస్తుందో చూడాలి ఇక.
ఆమె కూడా బ్రెడ్ చేపియాలి.
అగో
తీసిరా మీరు?
మా పాప కూడా టీవీ బొమ్మలు చూసుకుంటూ కూర్చుంది. గుడ్ మార్నింగ్ చెప్పు మమ్మీ అందరికీ. గుడ్ మార్నింగ్ చెప్పు.
గులుగుతుంది. సో ఇక రెడీ అయినాక మళ్ళీ స్టార్ట్ చేసేద్దాం. లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి మా వీడియో.
ఈ వీడియో సాయంత్రం అప్లోడ్ చేస్తావా?
ఇప్పుడు అప్లోడ్ చేసేస్తా 12 గంటలకల్లా.
మళ్ళీ సాయంత్రం మళ్ళీ రేపు పొద్దున్న. ఈరోజు ఏం సండే కదా, ఏం చేస్తావు?
చూద్దాం.
అబ్బా చికెన్ తీసుకురా,
తెస్తా.
మస్తు రోజులు అవుతుంది చికెన్. నెక్స్ట్ టైం గుట్ట కింద పెరుగు తీసుకురా. వర్షం పడుతుంది, ఇది తినేసి నువ్వు వెళ్ళిపో.
వర్షం పడుతుందా?
నేను బియ్యం పెట్టేస్తా, ఇల్లు నూకుతా, ఇల్లు తుడిచేసి ఆమెకు స్నానం చేపించి నేను స్నానం చేసుకుంటా.
సరే మరి.
బల్కంపేట పోదామన్నావు.
నువ్వు లేవనే లేవు పొద్దు పొద్దుగాల. నిన్న బల్కంపేట పోదామన్నది కదా, మీకు కూడా చెప్పినాం కదా. ఇప్పుడు తీరా చూస్తే పొద్దున లేవలేదు. గిట్లుంటుంది మరి మనతోని.
అబ్బా నాకు నైట్ జ్వరం పడుతుంది
ఒక నీ ఫేకులు,
చూడబ్బా.
నాకు కూడా ఒళ్ళ గట్లనే ఉంటుంది వేడిగా.
లేదబ్బా నాకు కాళ్ళు నొప్పులు అవుతున్నాయి, జ్వరం పడుతుంది. నువ్వు హాస్పిటల్ దొరకవంటే ఈరోజు పోదాం రేపు పోదాం అంటున్నావు.
సరే మరి పోదాం ఈరోజు.
ఇగో ఇగో చేసినాక ఎంత గట్టిగా ఉన్నాయి చూడు, సౌండ్ వస్తుంది గట్టిగా. అందులో వేస్తే మెత్తగా అయిపోతున్నాయి.
అంతే మరి, బోండాలు అట్లనే ఉంటాయి. అప్పుడే అయిపోయినాయి బోండాలు దెబ్బ దెబ్బ.
ఏ ఎక్కువ చేయలేము, నువ్వు తినవు మళ్ళీ వేస్ట్ ఎందుకు చెప్పు. తింటుంటే వేసుకోవచ్చు.
డాడీ
నువ్వు అయితే ఒక రెండు తింటే మా ఎక్కువ నీకు అవి, మిగతా నేనే తినాలి.
నాకు ముందు పెట్టిన
ఏది చూపి చూపి.
పొద్దున మా మమ్మీ
మా పాపకి ఇగో ఇట్లా పులిపిరి అయింది ఫ్రెండ్స్. మీకు నిజంగా ఇది ఎట్లా తగ్గాలో ఒకసారి కింద కామెంట్లు అయితే చెప్పండి. మాకు తెలుస్తలేదు ఏం పెట్టాలో ఏం చేయాలని.
మందు పెట్టి మమ్మీ
ఆమె అందుకు పోతలేదు.
ఆ మందుకు పోతలేదు గట్లా అని. సో కింద అయితే కామెంట్లో పెట్టండి.
అలా మొన్న టీచర్ చెప్పింది హాస్పిటల్ తీసుకుపోతే కట్ చేస్తారంట, మొక్కుతారా
మరి చిన్నపిల్లలకి ఎట్లా కట్ చేస్తారు?
కట్ చేస్తారంట. ఎందుకంటే రాసలేదంట, నొప్పి అవుతుంది.
మన సబ్స్క్రైబర్లు ఎవరొకరు చెప్తారు పాటు దీనికి విరుగుడు.
చెప్తా పెట్టవచ్చు.
కాదు ఫ్రెండ్స్, మీరే ఏదో ఒకటి చెప్పండి, మీరు చెప్పినట్టు చేస్తాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనీషా అయిపోయిందా మనీషా? సో ఫ్రెండ్స్ ఇక చట్నీ అయితే వేసేసింది మా మనీషా, మంచిగా చూసుకోండి.
అయిపోయింది,
ఇక బోండాలు కూడా అయిపోయినాయి. ఇక మనీషా వేసుకరా మనీషా, ఆకలి అవుతుంది.
ఇట్లనే తీసుకొస్తా.
వాట్సాప్ ఎందుకన్నా?
నేను వస్తాను, ఒక్కసారి చూసేసి వస్తే అయిపోతుంది. ఏయ్ నువ్వు ఈ ఫోన్ ఆగు, వీడియో తీస్తున్నావు ఆగు.
వస్తున్నా.
వచ్చేసాయి.
నడువు. చట్నీ కొంచెం.
కూర్చోండి కూర్చోండి. ఇది ఉందిగా.
మరి నీకంతానా? వీడియో ఆన్ చేసినావా? బొమ్మలు ఇప్పుడు కాదు, వీడియో అయిపోయినాక బొమ్మలు. చాలు.
హలో ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మా మనీష్ అయితే మంచిగా క్రిస్పీ క్రిస్పీ బోండాలు మళ్ళా పల్లీల చట్నీ చేసింది. Manisha thank you.
అదే mummy, అమ్మ thank you.
Tiffin చేస్తే thank you. Okay done
గట్టిగా మాట్లాడు.
డన్.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఎట్లా చేసింది ఒకసారి టేస్ట్.
ఈమె చట్నీ తింటున్నావా?
ఈమె చట్నీ తింటలేదు, గట్లుంటుంది. ఒకసారి ఎట్లుందో చూసి చెప్తాను, మంచిగా చేసిందా ఏంది అనేది ఇప్పుడే నీకు.
అబ్బా బాగున్నాయి అబ్బా, నాకైతే నచ్చినాయి.
ఎవరైనా నచ్చుతుంది.
నాకు కూడా నచ్చిన, నాకు కూడా నచ్చిన.
బాగుంది చట్నీ కూడా.
మనీషా
నాకు అవార్డు ఇవ్వచ్చు.
మంచిగా హోటల్లో చేసినట్టు కమ్మ ఉంది, super.
Thank you,
Super.
thank you mummy.
గట్టిగా మాట్లాడు, వినబడుతుంది. సో ఇప్పుడు ఇందులో ఏమేమి వేసినా ఒకసారి మన సబ్స్క్రైబర్లు కూడా చెప్పవా?
ఇవి మైదా పిండి ఓ 4 చెంచాల పెరిగేసిన,
గట్టి పెరుగా?
గడ్డ పెరుగు. మొన్న నువ్వు గుట్ట కింది కింద తెచ్చినావు కదా, మామూలు ప్యాకెట్ పెరుగైనా వేసుకోవచ్చు అని ఇంట్లో ఉండే అదే వేస్ట్ ఎందుకని చెప్పి వేసిన. కొంచెం జీలకర్ర వేసిన, తినే వంట సోడా అంటారు చూడు, అది వేసిన కొంచెం.
అమ్మ లేదా?
కానీ నైట్ నానబెట్టుకోవాలి. నేను ఏం చేసినా లేవంగానే బయట వాకిలుకి నానబెట్టి గిన్నెలు తోమేసి గ్యాస్ పొయ్యి కడుక్కొని తర్వాత ఇవి చేసిన.
అంటే పొద్దున్నే నానబెట్టుకున్నాను.
లేవంగానే నానబెట్టిన.
అమ్మ డాడీ ఎక్కడ?
అయ్యో ఎక్కడ చూస్తున్నా?
ఈమె అసలు ఎందుకు కొరుతుందో తెలియదు మాకు, గియ్యమంటది మొరుతుంటే.
తాగు, నీళ్ళు తాగు, తాగు.
పొద్దు పొద్దుగాల tiffin తింటే మంచిగా ఉంటుంది. బయట తెచ్చుకోవడం కంటే ఇదే బెటరు.
అంటే అర్ధ కిలో 20 రూపాయలు. అదే 40 రూపాయలు అంట ప్లేట్ ఈడ.
ఏడా?
ఈడ మన ఇంటి పక్కన మొన్న పంపించిన
40 రూపాయలు అయిపోయిందా?
40 రూపాయలు అంటుంది.
అబ్బో,
20 రూపాయలకు 30 రూపాయలకు 2 ఇడ్లీలు పెట్టి పంపించింది. మళ్ళీ చట్నీ లేదు, సాంబారే.
అదేంది?
ఈమె ఇంట్లో ఏమో చేసిన ఆ రోజు తింటలేదు, ఇడ్లీ కావాలంటుంది, తెప్పించిన. రెండే ఇడ్లీలు 40 ఇచ్చిన, మళ్ళీ 10 తీసుకోవచ్చు.
ఇంకో 20 రూపాయలు వేస్తే ఇడ్లీ పిండో దోశ పిండో వస్తుంది. రాంగ రాంగ వాళ్ళకి మస్తు డెవలప్ అవుతారు చూడు వాళ్ళైతే.
మరి అసలు టిఫిన్ సెంటర్ వాళ్ళు పైకి మరి పొద్దున్న
tiffin సెంటర్ వాళ్ళు కాదు, ఇడ్లీ పిండి దోశ పిండి అమ్ముతారు చూడు వాళ్ళు. అరే సో ఫ్రెండ్స్, మీరు కూడా సండే రోజు ఏం tiffin చేసుకోరో కింద కామెంట్ అయితే వేయండి.
ఎందుకు ఎక్కువ చేయలేదని కామెంట్ పెడుతున్నారు కానీ నేను ఎక్కువ తినరు. ఆయిల్ ఫుడ్ పొద్దు పొద్దున్న ఎక్కువ తినొద్దు కాబట్టి 4 తింటాం అంతే.
నేను తింటా.
మేము ఇంత ఇంత వేస్తుందా? ఇగో రెండే, ఒకటి వేసిన.
నాకు
హోటళ్ళల్లో ఒక్క ఆయిల్ ఒక్క రోజు ఆయిల్ ఎన్ని రోజులు వాడతారు అది.
ఆ పామాయిల్.
అందుకని బయటకు పోతే ఏది తింటా తెలుసా ఎక్కువ? దోశ తింటా.
నేను అసలు ఇడ్లీ తింటా, అందులో ఆయిలే ఉండదు.
నేనైతే బోన్లు తింటా.
ఈమెకైతే పండుగ.
నాకైతే
ఇక మా ఇంటికి పోతాను కదా, మా మమ్మీ వాళ్ళ ఇంటికి. 6 గంటలకు నాడు తీసుకుపోతుంది. మా 6 గంటలకు ఊర్లలో చేస్తారు ఎవరన్నా 6 గంటలకు 5:30కి అట్లా ఆడికి తీసుకుపోతుంది.
చెయ్యరు.
ఇక వాళ్ళు గుర్తుపట్టి మీ పాప మీ డాడీ నుంచి వదిలేటట్లేదు, 6 గంటలకే తీసుకొస్తాము, అప్పుడు ఇడ్లీ పొయ్యి మీద ఉంటాయని చెప్తారు.
అమ్మ కొట్టు.
ఏమే ఓవర్ యాక్షన్ల కింగ్.
స్కూల్కి ఎందుకు పోతున్నావు అడుగు రోజు.
స్కూల్కి ఎందుకు పోతున్నావురా? ఇట్లుంటుంది, ఒక్క పని దాకా ఉండదు.
కావాలని ఓవర్ యాక్షన్, ఏం అంటలేరని.
నాకు అది లేవా?
కూల్ వాటర్ కాదు.
కూల్ వాటర్ కావాలి.
ఇక
మమ్మీ పోయి కూల్ వాటర్ తీసుకురాపో ఉరుకు.
తాగు.
నిజంగా ఈమె స్కూల్కి పోతేనే నాకు జల్లి పని వదులుతుంది. నువ్వు డ్యూటీకి పోతే పని వదులుతుంది. నాకు మీరిద్దరు ఇంట్లో ఉంటే నాకు పని కాదు, ఏం కాదు.
ఇట్లా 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 జరుగు జరుగు జరుగు,
అదే చెప్తా.
మొత్తం జరగంటే.
అయిపోయిందా మీరు?
సో ఫ్రెండ్స్ చూసిరు కదా మా వీడియో. నిజంగా మా వీడియో కానీ మీకు నచ్చినట్టు అయిందనుకో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకోసం మంచి మంచి వీడియోలు, మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాము. సో మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఇలాగే మా ఛానల్ని సపోర్ట్
Please subscribe my channel.
మీరు సపోర్ట్ చేసుకోండి.
చేయండి. సాయంత్రం మరొక వీడియోతో కలుద్దాం. Bye bye, see you.
Bye bye.
ఇగో ఈమె కూడా చెప్తాండి, కొంచెం ఈమె ముఖం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి.